ఫ్రెండ్స్, ప్రస్తుతం ఆరు నుంచి పదవ తరగతి పాఠాలు మరియు కవి పరిచయాలు చాలా ఇంపార్టెంట్ అండి. దాన్ని ట్రిక్స్ ద్వారా ఎలా గుర్తుంచుకోవాలో తెలుసుకుందాం. మొదటి పాఠం అభినందన అండి. శేషం లక్ష్మీనారాయణాచార్యులు గారు. దీనిని మనం ఎలా గుర్తుంచుకోవాలి అంటే, ప్రతి క్వశ్చన్కి నాలుగు ఆప్షన్స్ వస్తాయి కదండి. ఆ నాలుగు ఆప్షన్లో మనం క్వశ్చన్కి లింక్ చేసినప్పుడు మనము పెట్టుకున్నటువంటి ట్రిక్ తప్పకుండా గుర్తొస్తుందండి. ఇక్కడ ట్రిక్ వచ్చేసరికి అభిషేకం అండి. ఇక్కడ అభి అంటే అభినందన, శేఖము అంటే శేషం లక్ష్మీనారాయణ. ఇక్కడ శేషము మరియు శేఖము రెండు సిమిలర్గా ఉన్నాయండి చూడడానికైనా పలకడానికైనా. అభినందన అనేటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఆప్షన్స్లో శేషము ఉంటే మనకు ఆటోమేటిక్గా అభిషేకం అనేటువంటి ట్రిక్ అనేటువంటి తప్పకుండా గుర్తొస్తుందండి. రెండవది స్నేహబంధం అండి. పాఠానికి మూలం చిన్నశివురి గారు. వచ్చేసరికి మా స్నేహబంధం ఇప్పటిది కాదు, చిన్నప్పటి నుంచే కలిసే ఉన్నాం. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు మీతోనే కలిసి ఉన్న ఫ్రెండ్ని గుర్తు చేసుకోండి, జస్ట్ ఇమాజిన్ చేసుకోండి.
మూడవది వర్షం అండి, డాక్టర్ పల్లా దుర్గయ్య గారు. ఇక్కడ ట్రిక్ వచ్చేసరికి ఇమాజిన్ అండి, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని వర్షం పడిందా అని అడుగుతాడు. నీకు సమాధానంగా వర్షం పల్లా అని సమాధానం ఇస్తాడు. ట్రిక్ వచ్చేసరికి వర్షం పల్లా. ఇక్కడ వర్షం అంటే వర్షం అండి, పల్లా అంటే పల్లా దుర్గయ్య. ఇటువంటి పదాలు మనం యూజ్ చేస్తాం కదండి, పడలేదు, పల్లేదు, పల్లె షార్ట్కట్లో. నాలుగవది పల్లెటూరు పిల్లగాడ సుద్దాల హనుమంతు గారు. ట్రిక్ వచ్చేసరికి ప్రతి పల్లెటూరులో కూడా ఒక హనుమంతుని గుడి ఉంటుంది. ఇది నిజమే కదండి, ప్రతి పల్లెటూరులో కూడా ఒక హనుమంతుని టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ప్రతి పల్లెటూరులో అంటే పల్లెటూరు పిల్లగాడ, హనుమంతుని గుడి అంటే సుద్దాల హనుమంతు గారు. ఐదవది చీమల బారు పొట్లపల్లి రామారావు గారు. ట్రిక్ వచ్చేసరికి పల్లీల పొట్లం చుట్టూ చీమలు చేరాయి. ఇక్కడ పల్లీల పొట్లం అంటే పొట్లపల్లి రామారావు. పల్లీల పొట్లం పొట్లపల్లి, పల్లీల పొట్లం పొట్లపల్లి రెండు సిమిలర్గా ఉన్నాయి కదండి. చీమలు చేరాయి అంటే చీమల బారు, పల్లీల పొట్లం చుట్టూ చీమలు చేరాయి. ఆరవది ఉడత సాయం అండి, గోనబుద్ధారెడ్డి గారు. ఉడత సాయం అని రామాయణంలో ఎక్కువ విన్నామండి మనం. ట్రిక్ వచ్చేసరికి ఉడత సహాయం చేసేటువంటి బుద్ధిని రాముడు మెచ్చుకున్నాడు. ఉడత సహాయం చేసే బుద్ధిని రాముడు మెచ్చుకున్నాడు. అంత చిన్న ఉడత కూడా ఎంతో కొంత సహాయం చేయడానికి ప్రయత్నించింది కదండి రామసేతు నిర్మాణానికి. దాంతో రాముడు ఉడతని ఆశీర్వదిస్తాడు. దానివల్లనే ఉడతపై చారలు ఏర్పడ్డాయి అని చెప్పేసి మనం వింటూ ఉంటాం కదండి. ఏడవది పోతన బాల్యం, డాక్టర్ వానమామలై వరదాచార్యులు. ట్రిక్ వచ్చేసరికి వానొచ్చినా వరదొచ్చినా నేను పోతా.
ఇక్కడ వానొచ్చినా వరదొచ్చినా అంటే వానమామలై వరదాచార్యులు అండి. వాన ఉంది, అందులో వరద ఉంది, అందుకే ఈ ట్రిక్ తీసుకున్నాను. నేను పోతా, నేను పోతా అంటే పోతన బాల్యం, పోతానా అంటారు కదండి. ఆ విధంగా ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. శతక సుధా అండి, శతక కవులు రెండింట్లోనూ కూడా శతకం ఉంది, దీనికి ట్రిక్ అవసరం లేదు. దీనితో మీరు ఆరవ తరగతి కవి పరిచయాలు మొత్తం నేర్చుకున్నారు. తొమ్మిదవది చదువు, కొరవి గోపరాజు అండి. ట్రిక్ వచ్చేసరికి గొప్ప చదువులు. ఇక్కడ గొప్ప అంటే గోపరాజు అండి, గోపరాజు గొప్ప, చదువులు అంటే చదువు. రెండో ట్రిక్ చదువుకో గొప్పవానివి అవుతావు. ఇక్కడ చదువు ఉంది, కో అంటే కొరవి, గొప్పవానివి అవుతావు అంటే గోపరాజు. రెండిట్లో మీకు ఏది నచ్చితే ఆ ట్రిక్ అనేది ఫాలో అవ్వండి. పదవది ఏ కులం, చెరబండ రాజు. ట్రిక్ వచ్చేసరికి ఏ కులాన్ని దూషించినా చెరసాలలో వేస్తారు. చెరసాల అంటే ఇక్కడ జైలు అండి. ఏ కులాన్ని దూషించినా చెరసాలలో వేస్తారు. పదకొండవది ప్రేరణ, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ట్రిక్ వచ్చేసరికి అబ్దుల్ కలాం నుండి ప్రేరణ పొంది మనం మన లక్ష్యాలని సాధించాలి. పన్నెండవది శిల్పి అండి, గుర్రం జాషువా గారు. ట్రిక్ వచ్చేసరికి గుర్రం యొక్క శిల్పం అండి, అందులోనే ఉంది. పదమూడవది అమ్మ జ్ఞాపకాలు, టి కృష్ణమూర్తి యాదవ్. ట్రిక్ వచ్చేసరికి అమ్మ జ్ఞాపకాలు యాదికి తెచ్చుకోవడం. జ్ఞాపకాలు యాదికి తెచ్చుకోవడం అంటారు కదండి. యాదికి అంటే గుర్తు తెచ్చుకోవడం, అమ్మ జ్ఞాపకాలు యాదికి తెచ్చుకోవడం, లేదా జ్ఞాపకాలు యాదికి తెచ్చుకోవడం.
నాలుగవది పల్లె అందాలండి, అచ్చి వెంకటాచార్యులు. ట్రిక్ వచ్చేసరికి అచ్చమైన పల్లె అందాలు. చాలా సింపుల్ అండి, అచ్చమైన అందాలుగా కూడా గుర్తుంచుకోవచ్చు. అచ్చి అంటే అచ్చమైన అనేసి అర్థం ఇక్కడ. పదిహేనవది శ్రీలు పొంగిన జీవగడ్డ. శ్రీలు పొంగిన జీవగడ్డ, రాయప్రోలు సుబ్బారావు గారు. లీడర్ సినిమాలో కూడా ఒక పాట ఉంటుందని ఇదే మీనింగ్ వస్తుంది. శ్రీలు పొంగిన జీవగడ్డ అంటే అర్థం భారతదేశాన్ని శ్రీలు పొంగిన జీవగడ్డగా వర్ణించడం జరుగుతుంది. లీడర్ సినిమాలో ఈ పాట ఉంటుందండి. లీడర్ సినిమాలో ఈ పాట ఉంటుందండి. ఈ పాట విన్నప్పుడల్లా గూస్ బంప్స్ వస్తాయి. ఇది వాస్తవానికి గుర్తుంచుకోవాలండి. వచ్చేసరికి
శ్రీలు ప్రోలు
అక్షరం ఉంది, పో ప్రో. కొన్నింటికి ట్రిక్కులు అనేటువంటి అంత ఈజీగా రావండి. అయినా కూడా వాటిని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఒక్క పాఠం కూడా మిస్ కావద్దనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాను.
గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు, దేవులపల్లి రామానుజరావు గారు. ట్రిక్ వచ్చేసరికి ప్రతి గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు మొదలయ్యాయి. ప్రతి గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు మొదలయ్యాయి. శ్రీరాముడు దేవుడు కదండి. ఆ విధంగా మనం దేవులపల్లి గుర్తుంచుకోవాలి.
రామనవమి అంటే రామానుజరావు. ఈ ట్రిక్ అనేటువంటి సరిపోతుందనేసి నేను అనుకుంటున్నానండి. ఇందులో గుర్తుంచుకోవడానికి తగ్గ ప్రతిదీ వచ్చింది. దీంతో ఏడవ తరగతి కవి పరిచయాలు పూర్తయ్యాయి. పదిహేడవది త్యాగ నిరతి అండి, నన్నయ్య. త్యాగానికి నిదర్శనం నాన్న, ప్రేమకి నిదర్శనం అమ్మ అంటారు కదండి. అదే అదేవిధంగా త్యాగానికి నిదర్శనం నాన్న అండి. నాన్న మన కోసం ఎలాంటి త్యాగాలు చేస్తాడో మనందరికీ తెలుసు కదా అండి. మన కోసం తన కోరికలని, చిన్న చిన్న ఆనందాలను సైతం త్యాగం చేస్తుంటాడు. ట్రిక్లో త్యాగానికి అంటే త్యాగనిరతి అండి. నాన్న అంటే నన్నయ్య, నన్నయ్య నాన్న. పద్దెనిమిదవది సముద్ర ప్రయాణం అండి, ముద్దు రామకృష్ణయ్య. ట్రిక్ వచ్చేసరికి సముద్రంపై ప్రయాణించాలంటే ముందు రామసేతు నిర్మించాలి. లంకకు వెళ్ళాలంటే ముందు రామసేతు నిర్మించాలి కదండి. ఇక్కడ సముద్రంపై ప్రయాణించాలంటే సముద్ర ప్రయాణం పాఠం. ముందు అంటే ముద్దు, రామసేతు అంటే రామకృష్ణయ్య. సముద్ర ప్రయాణం ముద్దు రామకృష్ణయ్య. సముద్రంపై ప్రయాణించాలంటే ముందు రామసేతు నిర్మించాలి. పంతొమ్మిదవది బండారి బసవన్న అండి, పాల్కునూరి సోమనాథుడు. సోమనాథుడు అంటే శివుడు అండి. శివుని యొక్క వాహనం బసవ, బసవ అంటే ఎద్దు అండి. ఇరవైవది చిన్నప్పుడే వట్టి కోట ఆళ్వార్ స్వామి. శివాజీ చిన్నప్పుడే తోర్నా కోటను జయించాడు. శివాజీ చిన్నప్పుడే కోటను జయించాడు. చిన్నప్పుడే అంటే చిన్నప్పుడే పాఠం. కోట అంటే వట్టి కోట ఆళ్వార్ స్వామి, ఇలా కూడా అనుకోవచ్చు. శివాజీ చిన్నప్పుడే వట్టి కోటను కాదు, తోర్నా కోటను జయించాడు. పదహారవ ఏటనే జయించాడండి. అందరికీ తెలుసని అనుకుంటున్నాను. ఒకటోది తెలుగు జానపద గేయాలు, ఆచార్య బిరుదురాజు రామరాజు అండి. ట్రిక్ వచ్చేసరికి జానపద గేయాలకు కూడా బిరుదులు ఇస్తారు. ఇరవై రెండవది మంజీరా, వేముగంటి నరసింహాచార్యులు. ట్రిక్ వచ్చేసరికి వేములవాడలో మంజునాథుడు కొలువైనాడు. వేములవాడలో అంటే ఇక్కడ వేముగంటి, మంజునాథుడు అంటే మంజీరా. అందరికీ తెలుసు కదండి మంజునాథుడు అంటే శివుడు అని. శివునికి మరో పేరే మంజునాథుడు. ఇరవై మూడు అమరులు, ఆచార్య రుక్నుద్దీన్. ట్రిక్ వచ్చేసరికి ఏం లేదండి, రెండిటిలోనూ రు అనే అక్షరం ఉంది. అమరులు రుక్నుద్దీన్, అమరులు రుక్నుద్దీన్. ఇరవై నాలుగవది కాపు బిడ్డ, గంగుల శాయిరెడ్డి. సమ్ పేపర్లో ఒక హెడ్లైన్ అనుకోండి, ఆంధ్రాలో రెడ్డి కాపు పాలిటిక్స్. తరచుగా వింటూనే ఉంటాం కదండి ఆంధ్రాలో రెడ్డి కాపు పాలిటిక్స్ అని చెప్పేసి. ఇక్కడ రెడ్డి అంటే గంగుల శాయిరెడ్డి అండి. కాపు పాలిటిక్స్ అంటే కాపు బిడ్డ. పొలిటీషియన్ ఇమాజినేషన్ చేసుకోండి, విజయసాయి రెడ్డి గారు ఉన్నారు కదా. ఇరవై ఐదవది మరియు ఈ పాఠంలో చివరిది మాట్లాడే నాగలి, ఎం వేణుగోపాలరావు. ఈ పాఠం పొన్కున్నై వెర్కై అనువాదం అండి. ట్రిక్ వచ్చేసరికి గోపాలుడితో ఎల్లప్పుడూ వేణువు ఉంటుంది, తన అన్న బలరాముడితో నాగలి ఉంటుంది.
వేణుగోపాల్ అంటే తెలుసు కదండి, కృష్ణుడు. గోపాలుడితో ఎప్పుడు వేణువు ఉంటుంది, అదేవిధంగా బలరాముడితో ఎప్పుడు నాగలి ఉంటుంది. జస్ట్ ఇమాజినేషన్ చేసుకోండి. ఇరవై ఆరవది నేనెరిగిన బూర్గుల పివి నరసింహారావు గారు, మాజీ ప్రధానమంత్రి గారు, తెలుగు రాష్ట్రం నుంచి. ట్రిక్ ఏం అవసరం లేదండి. పివి నరసింహారావు గురువు గారి పేరు బూర్గుల రామకృష్ణారావు గారు, అందరికీ తెలిసిందే కాంపిటేటివ్ వాళ్ళకి. ఇక్కడ బూర్గుల అంటే బూర్గుల రామకృష్ణారావు. ఇరవై ఏడవది వలస కూలి ముకురాల రామారెడ్డి. ప్రభుత్వం కూలీల దగ్గర కూడా ముక్కు పిండి పన్నులు వసూలు చేస్తుంది. ఇక్కడ కూలీల దగ్గర అంటే వలస కూలీ, ముక్కు పిండి వసూలు చేస్తుందంటే ముకురాల రామారెడ్డి. అంటే ఇలా కూడా అనుకోవచ్చు. ముకురాలలో రాలా ఉంది కదండి, రాళ్ళు కొట్టడం కూలి పని, ఈ విధంగా కూడా గుర్తుంచుకోవచ్చు. ఇరవై ఎనిమిదవది చెలిమి అండి, పొన్నిగంటి తెలగన. ట్రిక్ వచ్చేసరికి తెలంగాణ వారితో చెలిమి చేయడం ఒక అదృష్టం. ఇక్కడ తెలంగాణ అంటే తెలగన, పొన్నిగంటి తెలగన అండి. చెలిమి చేయడం అంటే చెలిమి అనేటువంటి పాఠం. తెలంగాణ వారితో చెలిమి చేయడం ఒక అదృష్టం. చెలిమి అంటే స్నేహం అండి, తెలుసు కదా అందరికీ. మనం ఎలా ఎదగాలంటే సంఘంలో అందరూ మనల్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. జస్ట్ ఇమాజినేషన్ చేసుకోండి ఒకసారి మీరే ఆ డైలాగ్ కొట్టినట్టు. నేను వేసవిలో చల్లటి రసన కోరుకుంటాను.
ముప్పైవది కోరస్ అండి, సలంద్ర లక్ష్మీనారాయణ గారు. ట్రిక్ వచ్చేసరికి నేను వేసవిలో చల్లటి రసన కోరుకుంటాను. ఇక్కడ చల్లటి అంటే సలంద్ర అండి, సలంద్ర లక్ష్మీనారాయణ. రసన కోరుకుంటానంటే కోరస్, రస్న కోరుకుంటాను, రస్న అంటే కోరస్, కోరుకుంటానులో కో, రస్నాలో రస్, కోరస్. ముప్పై ఒకటోది వాగ్భూషణం అండి, ఇరివెంటి కృష్ణమూర్తి గారు డాక్టర్. వచ్చేసరికి వాగుకి ఇరువైపులా. ఇక్కడ వాగు అంటే వాగ్భూషణం అండి, ఇరువైపులా అంటే ఇరివెంటి కృష్ణమూర్తి. ముప్పై రెండవది వాయసం అండి, మామిండ్ల రామగౌడ్ గారు. ట్రిక్ వచ్చేసరికి మామిడి తోటకి దొంగతనానికి వెళ్తే దొరకబట్టి ఆయాసం వచ్చేదాకా వాయించారు. ఇక్కడ మామిడి తోట అంటే మామిండ్ల రామగౌడ్ అండి. దొరకబట్టి ఏం చేశారు? ఆయాసం వచ్చేదాకా వాయించారు. ఇక్కడ ఆయాసం అన్నా కూడా వాయసమే అండి, వాయించారన్నా కూడా వాయసమే అండి, మీ ఇష్టం. మామిడి తోటకి దొంగతనానికి వెళ్తే దొరకబట్టి ఆయాసం వచ్చేదాకా వాయించారు. ఇల్లు దాటి వచ్చాక తీయగా పలకరించేవారు ఒక్కరూ లేరు. నా సర్వస్వం కోల్పోయిన ఫీలింగ్ వస్తుంది. ఇమాజిన్ అండి, ఇల్లు వదిలి మళ్ళీ మీరు హైదరాబాద్కి వచ్చినట్టు, తీయగా పలకరించేవారు ఎవరూ లేనట్లు ఇమాజిన్ అండి. ఇల్లు వదిలి అంటే ఇల్లందుల, ఇల్లు ఇల్లందుల. తీయగా పలకరించేవారు లేక అంటే తీయని పలకరింపు. సర్వస్వము కోల్పోయిన ఫీలింగ్ అంటే సరస్వతీదేవి, ఇల్లందుల సరస్వతీదేవి. పూర్తిగా వచ్చిందండి పేర్లు. ముప్పై నాలుగు దానశీలం అండి, బమ్మెరపోతన.
దానం చేయడానికి పోతానా. దానం అంటే దానశీలం, పోతానా అంటే పోతానా, దానం చేయడానికి పోతానా. ముప్పై ఐదవది నగర గీతం అండి, అలిశెట్టి ప్రభాకర్. ఒక ఇమాజినేషన్ అండి. నగరంలో రూమ్ కోసం తిరిగి తిరిగి అలిసిపోయాను. నగరంలో రూము కోసం తిరిగి తిరిగి అలసిపోయాను, బ్యాచిలర్ రూమ్ కోసం అండి. ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. నగరం అంటే హైదరాబాద్ అనుకోండి. నగరంలో అంటే నగర తీరం. తిరిగి అలసిపోయాను అంటే అలిశెట్టి ప్రభాకర్ గారు.
ముప్పై ఆరు జీవన భాష్యం అండి, సి నారాయణ రెడ్డి గారు. ఇతనిని సినారే అని కూడా అంటారు. ట్రిక్ వచ్చేసరికి ఒకటి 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 రెండు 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 అని ప్రతి సంవత్సరం మనం వింటూనే ఉంటాం కదండి టీవీలో. విద్యార్థులదే పై చేయి, నారాయణ విద్యార్థులదే పై చేయి. ఇవి చాలా పెద్ద సంస్థలండి, విద్యా సంస్థలు. భాష్యం, నారాయణ సంవత్సరం వింటూనే ఉంటాం మనం. క్వశ్చన్లో భాష్యం అని వస్తే నాలుగు ఆప్షన్లలో నారాయణ కనబడింది అనుకోండి, రెండు విద్యా సంస్థలుగా మనం గుర్తు తెచ్చుకోవాలి. అందరికీ తెలుసనే అనుకుంటున్నాను. పదవ తరగతి ఫలితాలు రాగానే ఈ విద్యా సంస్థల వారు అడ్వర్టైజింగ్ ఇస్తూ ఉంటారు. ముప్పై ఏడవది గోల్కొండ పట్టణం అండి, ఆదిరాజు వీరభద్రారెడ్డి. ట్రిక్ వచ్చేసరికి ఆదివారం ఇంటికాడ పిల్లలు గోలగోల చేస్తారు. ఇక్కడ ఆదివారము అంటే ఆదిరాజు వీరభద్రారెడ్డి గారు, గోలగోల చేస్తారు అంటే గోలకొండ పట్టణం. పిల్లలైనా పెద్దలైనా అంతే కదండి. ఆదివారం సెలవు కాబట్టి కొంచెం సంబరంగా ఉంటుంది. ముప్పై ఎనిమిదవది భూమిక, గూడూరి సీతారాం అండి. ట్రిక్ వచ్చేసరికి భూమి మీద గూడు, భూమి మీదనే కదండి గూడు కట్టుకునేది. ఇక్కడ భూమి అంటే భూమిక అండి, గూడు అంటే గూడూరి సీతారాం. ఇంకో ట్రిక్ ఉందండి, సీతామాత భూమి నుండి ఉద్భవించింది. సీతామాత అంటే ఇక్కడ గూడూరి సీతారాం. ఈ ట్రిక్కుల్లో ఫస్ట్ టైం వచ్చిందండి సీతామాత పేరు, సీతా పేరు. ఇక్కడ సీతామాత అంటే సీతారాం అండి. భూమి నుండి ఉద్భవించిందంటే భూమిక. It's a fact కదండి. ముప్పై తొమ్మిదవది కొత్త బాట, పాకాల యశోదారెడ్డి గారు. బాట అంటే రోడ్డు అండి, బాట అంటే రోడ్డు. ట్రిక్ వచ్చేసరికి పక్కా రోడ్డు, పక్కా అంటే పాకాల, రోడ్డు అంటే బాట అండి. ఇలా మాకు గుర్తుండదు అంటే ట్రిక్ అండి. కొత్త పాత, ఇక్కడ కొత్త అంటే కొత్త బాట అండి. మనం పాకాలలో పా తీసుకున్నాం, పాత, కొత్త పాత అంటాం కదండి. ఆ విధంగా కొత్త పాత, కొత్త అంటే కొత్త బాట, పాత అంటే పాకాల యశోదారెడ్డి గారు. నలభైవది భాగ్యోదయం అండి, కృష్ణస్వామి ముదిరాజు. ట్రిక్ వచ్చేసరికి ముదిరాజులు ఉదయాన్నే వాళ్ళ చేపల చెరువుకి వెళ్ళి చేపలు అమ్మి బాగా సంపాదిస్తారు. జస్ట్ ఓన్లీ ట్రిక్ పర్పస్ అండి, తప్పుగా అనుకోకండి. ముదిరాజు అంటే కృష్ణస్వామి ముదిరాజు అండి. ఉదయాన్నే అంటే భాగ్యోదయం, అందులో ఉదయం ఉంది కదా, అది బాగా సంపాదిస్తారు అంటే బాగా అంటే భాగ్యోదయం. ఇందులో ఉదయం వచ్చింది ఇందాక, ఇప్పుడు బాగా వచ్చింది, భాగ్యోదయం. నలభై ఒకటవది భిక్ష అండి, శ్రీనాథుడు. ట్రిక్ వచ్చేసరికి ఆ భిక్షం నాది నాది అంటూ కొట్టుకున్నారు.
జస్ట్ ఫర్ ట్రిక్ అండి. ఆ భిక్షం అంటే భిక్ష, నాది నాది అంటూ అంటే శ్రీనాథుడు. ఆ భిక్షం నాది నాది అంటూ కొట్టుకున్నారు. జస్ట్ ఇమాజినేషన్ అండి. నలభై రెండవది ఎవరి భాష వాళ్ళకి వినసొంపు, డాక్టర్ సామాల సదాశివ. ట్రిక్ వచ్చేసరికి సామాన్యుల భాష లేదా సామాన్య భాష ఏదైనా కూడా. ఇక్కడ సామాన్యుల అంటే సామాల, సామాల సామాన్యుల భాష అంటే ఎవరి భాష వాళ్ళకి వినసొంపు. నలభై మూడవది చిట్ట చివరిది వీర తెలంగాణ అండి, దాశరథి కృష్ణమాచార్యులు గారు. అందరికీ తెలిసిన వారే. కొన్ని ట్రిక్కులు సాధారణంగా ఉండొచ్చండి, కానీ వాటిని ఎలిమినేట్ చేయలేదండి. ఎందుకంటే ప్రతిదీ ప్రతి ఒక్క కవి పరిచయాలు ఇందులో ఉండాలనేసి నేను అనుకున్నానండి. మాత్రం ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క కవి పరిచయం ఇందులో ఉందండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరమైతే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగకరము అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. జై హింద్.